రేపు పదిహేడో తారీఖున ప్రజాగళం యాత్రకి విచ్చేస్తున్న పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఘన ఘన స్వాగతం పలకాల్సిన అవసరం మనందరం కూడా మన బాధ్యతగా ఉంది. మనందరం కూడా రేపు పెద్ద ఎత్తున ఆ యొక్క ప్రజాగళం యాత్రకి జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆ యొక్క బీజేపీ జనసేన కూటమి అభ్యర్థులు విజయవంతంగా ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. అలాగే వాళ్ళు ఇచ్చిన సందేశాన్ని మనందరం కూడా బాధ్యతగా తీసుకుని ఈ నియోజకవర్గం మన నాయకులు కొల్లు రవీంద్ర గారు, అలాగే పాత మన బాలశౌరి గారు విజయానికి అందరం కూడా కష్టపడి పనిచేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. మధ్యాహ్నం మూడు గంటలకి పెడన, మచిలీపట్నంలో ఐదు గంటలకి బహిరంగ సభ ప్రారంభిస్తారు. ఇది భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. దానికి జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, తెలుగు తమ్ముళ్ళు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.